కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక, ప్రజా, రైతు వ్యతిరేక విధానాలకు నేడు మరి దేశవ్యాప్తంగా కూడా కేంద్ర కార్మిక సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో నిరసన తెలియజేయడం జరుగుతుంది. అందులో భాగంగా కొమరంభీం జిల్లా కేంద్రంలోని ఆసిఫాబాద్ అంబేద్కర్ విగ్రహం ముందు ఏఐటీసీ ఆధ్వర్యంలో నిరసన తెలియజేసినాం. ఈ సందర్భంగా మరి కేంద్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే మరి నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చిందో వాటి వెంటనే రద్దు చేయాలని కోరుతున్నాం. అలాగే రైతు వ్యతిరేకమైనటువంటి మూడు నల్ల చట్టాలు తీసుకొచ్చిండు, ఆ నల్ల చట్టాలను కూడా వెంటనే రద్దు చేయాలని కోరుతున్నాం. అలాగే మరి ఈ కార్మికులు, కర్షకులు ఏదైతే మొన్న బడ్జెట్ ప్రవేశపెట్టిందో ఈ బడ్జెట్ కూడా వీరికి తీవ్రమైన అన్యాయం జరిగింది. ముఖ్యంగా మరి తెలంగాణ రాష్ట్రానికి తీవ్రంగా అన్యాయం జరిగింది. ముఖ్యంగా అంటే విభజన హామీలు బయ్యారం ఉక్కు కానివ్వండి, లేకుంటే అంటే గిరిజన యూనివర్సిటీ, ఇట్లా హైదరాబాద్లోని సిసిసిఏ సిమెంట్కు దానికి, అలాగే పసుపు బోర్డు, అలాగే మరి ఉపాధి హామీ పథకానికి నిధులు తగ్గించింది. ఇట్లా అనేక విధంగా తెలంగాణ రాష్ట్రానికి కార్మికులకు, కర్షకులకు అందరికీ కూడా అన్యాయం జరిగింది. ఈ వీటన్నిటిని కూడా బడ్జెట్ను సవరించి మళ్ళీ వీటికి సపరేట్ బడ్జెట్ కేటాయించాలని కోరుతున్నాం.